ఓం నమస్తే జీ, వందే గోమాతరం. నేను మీ గవిసిద్ధ డాక్టర్ ఆనంద్ కుమార్, ఎండి పంచగవ్య, హైదరాబాద్ మరియు నిజామాబాద్ బ్రాంచెస్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనకు ఒక అద్భుతమైన టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఇంగ్లీష్లో కైరోప్రాక్టిక్ అడ్జస్ట్మెంట్స్ అంటారు. మన యొక్క తెలుగు సంస్కృతంలో చెప్పేది ఏంటంటే సంవహన క్రియ. యాక్చువల్లీ సంవహన క్రియ, కైరోప్రాక్టిక్ అడ్జస్ట్మెంట్స్ అంటే ఏంటిదో ఫస్ట్ మనం తెలుసుకుందాం. ముఖ్యంగా శరీరం శరీరం యొక్క సమస్థితి లేకపోవడం ఉంటుంది చూసారా. శరీరము అస్థిర స్థితిలో ఉన్నప్పుడు దాన్ని సమస్థితికి తేవడానికి చేసే ప్రక్రియ ఏదైతే ఉన్నదో దాన్ని సంవహన క్రియ అని అంటారు. దీన్ని మసాజ్ల ద్వారా కానివ్వండి, శరీరం యొక్క ఎముకల్ని సెట్ చేయడంలో కానివ్వండి, ఇలాంటి వాటిని మనం చేసుకొని ముందుకు వెళ్ళిపోవచ్చు. ఇలా చేసుకుంటే ఏమవుతుంది, శరీరము అనారోగ్యం నుంచి ఆరోగ్యం వైపుకు మారుతుంది. మరి దానికి అద్భుతమైన ఒక పద్ధతి ఉన్నది. ఆ పద్ధతినే ఈరోజు కైరోప్రాక్టిక్ అడ్జస్ట్మెంట్స్గా వరల్డ్ వైడ్గా తెలుస్తుంది మనకు. అయితే ఎప్పుడైతే శరీరము అస్థిర స్థితికి ఏర్పడుతుందో అప్పుడు ఆటోమేటిక్లీ మెడలకు సంబంధించిన సమస్య అంటే సర్వైకల్, తర్వాత థోరెక్స్ అంటే వీపుకి సంబంధించిన సమస్య, ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్య, ఈ మధ్య అధిక రక్తపోటు అంటే బీపీ పెరిగిపోవడము, అది కూడా రావడానికి మెయిన్ కారణం ఏంటంటే వీపు వంగిపోవడమే కారణము. తర్వాత వచ్చేసి ఈ యొక్క డైజెషన్ ఇష్యూస్ విపరీతంగా వస్తాయి. ఇలా శరీరం అస్థిర స్థితిలో ఉన్నప్పుడు ఆ డైజెషన్ స్థితి కరెక్ట్ ఉండకపోయినా వల్ల ఏమవుతుందంటే గ్యాస్ట్రిక్ పెరిగిపోతుంది. అప్పుడు కడుపు ముందుకు సాగుతుంది. అప్పుడు కడుపు ముందుకు సాగిపోవడం వల్ల జరిగే సమస్య ఏంటిదంటే లంబర్ సెక్షన్ లోపల విపరీతమైన ఒత్తిడి వచ్చి ఆ యొక్క లంబర్ సెక్షన్ నొప్పిలేస్తుంది. మరి ఈ లంబర్ సెక్షన్ అంటే ఏంటిదంటే ఈ రోజుల లోపల ఎక్సర్సైజ్ తీసినప్పుడు L one, L two, L three, L four, L five ఇలా మీకు చెప్తూ వస్తారు. అంటే L one, L two, L two, L three, L two, L three, L three, L four, L five, L four, L five ఇలా చెప్పుకుంటూ వస్తారు కదా ఈ సంఖ్యలు, ఎస్ వన్ సాక్రమ్. అయితే ఇవి ఏవైతే నొప్పులు ఉన్నాయో కడుపు మీకు ముందుకు వచ్చినప్పుడు ఈ లంబర్ సెక్షన్లో మీకు నొప్పులు వస్తాయి. తర్వాత ఇది అధిక బరువుగా ఏర్పడిపోయింది అనుకోండి, ఆటోమేటిక్లీ మళ్ళీ సాక్రిన్ అంటే మీ యొక్క టేల్ బోన్, మన తోక ఎముక ఉంటుంది కదా, దానిపైన విపరీతమైన ప్రెషర్ పడడం స్టార్ట్ అవుతుంది. ఇలా మీరు చూశారనుకోండి టోటల్లీ వెన్నుపూస అంటే మొత్తం స్పైన్ మొత్తం మీకు నొప్పిగా ఉంటుంది. ఇలాంటి వాళ్ళు చేసుకోవాల్సింది ఏంటి అని అంటే మా యొక్క గవ్యసద్దుల లోపల కొంతమంది దీని లోపల సిద్ధహస్తం పొందిన వారు ఉన్నారు సంవహన క్రియలో, అంటే కైరోప్రాక్టిక్ అడ్జస్ట్మెంట్స్లో. దాని లోపల దాని లోపల నేను కూడా పోయిన ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఈ వైద్య విధానాన్ని మేము కొనసాగిస్తున్నాము. దీని లోపల పంచగవ్య థెరపీ ఉంటుంది, దాంతోపాటు నాడీ థెరపీ ఉంటుంది. అంటే నాడి ద్వారా చెక్ చేసుకున్నాం. ఇక్కడ ఇప్పుడు ఈ రోజుల్లో ఏం చేస్తున్నారు అంటే టెస్ట్లు చేసి మీకు తెలుసుకుంటున్నారు మీకు ఏ సమస్య ఉందని. కానీ ఇక్కడ ఏం చేస్తున్నాము అని అంటే నాడి పట్టుకొని వీరికి ఏ రకమైనటువంటి రోగము, లోపల ఏ రకమైనటువంటి లోపాలు ఉన్నాయి అనేది నాడి పట్టుకొని మేము చెప్పగలుగుతున్నాము. ఇది నాడి వైద్యం కిందికి వస్తుంది. తర్వాత వచ్చి శరీరం యొక్క అస్థిర స్థితి ఏర్పడిపోవడానికి ముఖ్య కారణం నాభి జరిగిపోవడం. ఆ నాభిని కూడా మేము ఆ కేంద్రక బిందువుని మనం సరైన స్థితిలో కూర్చోబెట్టే వైద్య విధానం మన దగ్గర ఉన్నది. దీంతో పాటు శరీరాన్ని మనము శరీరాన్ని సమస్థితికి తేవడానికి కావాల్సిన కైరోప్రాక్టిక్ అడ్జస్ట్మెంట్ సంవహన క్రియ ఉన్నది. ఈ విధంగా మీరు శరీరాన్ని సమస్థితికి మీరు తెచ్చుకొని ఆరోగ్యవంతులుగా కావచ్చు. అయితే శరీరంని సెట్ చేసిన తర్వాత దానికి పాటించాల్సిన పథ్యపాలన ఏంటిది అని అంటే, ఒక టైం దాకా శరీరాన్ని మాంసాహారం లేకుండా, మళ్ళీ వాతం పెరిగే వస్తువులు తినకుండా ఉండడం శ్రేయస్కరం. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే శరీరం మళ్ళీ మామూలు స్థితికి వస్తుంది. అయితే శరీరం ఇలా పాడైపోవడానికి ముఖ్య కారణం ఏంటిది అనేసి అంటే కూర్చునే పాస్చర్ కానివ్వండి. ఇప్పుడు ఉదాహరణకు IT డిపార్ట్మెంట్లో చాలామంది పనిచేస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులు ఏం చేస్తారు అనేసి అంటే కంప్యూటర్ ముందర కూర్చొని ఇలా వంగిపోతూ ఉంటారు. దానివల్ల సర్వైకల్ ఇష్యూస్ వస్తున్నాయి. ఇంకొంతమంది అధికమైన బరువులు లేపడం వల్ల శరీరం అనేది వంగిపోతూ ఉంది. వాటిని కరెక్ట్ స్థితికి తెస్తాం అన్నట్టు మేము ఇక్కడ. తర్వాత ఇక్కడ ఏం జరుగుతుంది, అధిక బరువులు లేపడం వల్ల నాభిస్థానం జరిగిపోతుంది. ఈ అలైన్మెంట్లలోనే దాన్ని కూడా మేము సెట్ చేసేస్తూ ఉంటాము. ఈ విధంగా ప్రాబ్లమ్స్ ఎలా వస్తున్నాయి అని అంటే మళ్ళీ ఇంకొంచెం డీప్గా వెళ్ళి చూస్తూ ఉంటే గృహిణీలు ఉన్నారు ఈ రోజుల్లో. వాళ్ళ ఇంట్లో బకెట్లు లేపడం కానివ్వండి, బిందెలు లేపడం కానివ్వండి, వాటర్ బబుల్స్ లేపడం కానివ్వండి, కొన్ని టైంలలో బియ్య బస్తాలు లేపడం వల్ల కానివ్వండి, నాభి స్థానము బాడీ యొక్క స్ట్రక్చర్ చేంజ్ అయిపోతుంది. అందరూ ఏమనుకుంటున్నారంటే ఇది ఒక చిన్న నొప్పిగా ఉంది కదా అనేసి ఇలా అనుకుంటారు. కానీ యాక్చువల్లీ జరిగేది ఏంటంటే తన యొక్క ఎముకల స్థానము తాను మారిపోతుంది. దానివల్ల వచ్చే సమస్యనే ఈ యొక్క కైరోప్రాక్టిక్ అడ్జస్ట్మెంట్ అంటే సంవహన క్రియ అని అంటాము. అంటే ఈ యొక్క ప్రాబ్లం రావడం వల్ల మనము ఎదుర్కొంటున్న సమస్యలు ఇవన్నీ. ఈ ఎదుర్కొంటున్న సమస్యల లోపల ఇంకొన్ని మనం తెలుసుకుంటే దాని లోపల తలనొప్పి రావడము, మెడల నొప్పి రావడము, తర్వాత వచ్చి కడుపు నొప్పి, ఛాతీ నొప్పి రావడము, తర్వాత గుండెపోటు రావడము, మళ్ళీ మధుమేహము అంటే షుగర్ రావడము, ఇవన్నీ ఎందుకు జరుగుతాయి అని అనుకున్నారు? శరీరం తన పని తాను సరిగ్గా చేసుకోకపోవడం వల్ల, అస్థిర స్థితికి వెళ్ళిపోవడం వల్ల ఈ సమస్యలు వస్తాయి. ఇవి శరీరము తన పని తాను సరిగ్గా చేసుకోకపోవడం వల్ల జరిగే సమస్యలు కాబట్టి శరీరాన్ని తన స్థితిలో తాను కరెక్ట్ స్థితికి మనం ఒకవేళ తెచ్చామనుకోండి, అప్పుడు ఈ రోగాలన్నిటి నుంచి మనం ఉపశమనం పొందొచ్చు.
ఇక వచ్చేసి ఈ వైద్యం తీసుకున్న తర్వాత మీకు చెప్పినట్టుగా మాంసాహారము, వాతం వచ్చే వస్తువులు, మళ్ళీ మాదక ద్రవ్యాల నుంచి మీరు దూరం ఉండాల్సి వస్తుంది. అండ్ బాడీకి కావాల్సిన సప్లిమెంట్స్, మినరల్స్ ఖచ్చితంగా ఇవ్వాలి. దీనికి మేము చేసేది ఏంటి అంటే పంచగవ్య ద్వారా ఆ పంచగవ్యాలను ప్లస్ ఆయుర్వేదిక మూలికలను, నిత్య జీవితంలో మనము వాడుతున్న ఏవైతే తినుబండారాలు ఉన్నాయో వాటిని మనము వైద్య విధానానికి యూజ్ చేస్తాము. ఇలా యూజ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే అంటే మామూలు స్థాయి లోపల ఉన్న వ్యక్తులందరూ కూడా ఈ యొక్క వైద్య విధానం నుంచి ప్రయోజనం పొందుతున్నారు, పొందుతూనే ఉన్నారు. ఇప్పుడు కాదు, ఇది పూర్వకాలం నుంచి పొందుతూనే ఉన్నారు. మళ్ళీ దీన్ని కొంచెము కనుమరుగైపోయింది. మళ్ళీ ఏం చేశామంటే ఇక్కడ మా గురువుగారు విద్యాపీఠాన్ని స్థాపించారు, పంచగవ్య చికిత్స విద్యాపీఠాన్ని స్థాపించారు కాంచీపురం లోపల నిరంజన్ వర్మ గురూజీ గారు అని. తర్వాత వచ్చి హైదరాబాద్ లోపల మనం చూస్తూ ఉంటే ఈ బీరంగూడ లోపల విద్యాపీఠం ఉంది, పంచగవ్య విద్యాపీఠం. దీని లోపల ఈ విద్యల్ని మనకు క్లియర్గా నేర్పుతూ ఉంటారు. దీని లోపల long term courses, short term courses కూడా మీరు చూడొచ్చు. ఈ కైరోప్రాక్టిక్ అడ్జస్ట్మెంట్స్ మనము ఏ విధంగా మనం ట్రీట్మెంట్ ఇస్తున్న విద్య నేర్పిస్తున్నారు అని అంటే పెయిన్ మేనేజ్మెంట్ కింద నేర్పిస్తున్నారు. ఈ విద్యను కూడా మీరు నేర్చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు టెన్త్ క్లాస్ ఉంటే సరిపోతుంది. ఇట్లు మీ డాక్టర్ ఆనంద్ కుమార్, ఎండి పంచగవ్య. ఓం నమస్తే జీ, వందే మాతరం.